ఉత్తరాంధ్ర అభివృద్ధి మీదనే కాక ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా, ఈ రోజు రాష్ట్రంలో ఏ ప్రాంతం తీసుకున్నా కూడా ఇదే మాదిరిగానే కనిపిస్తా ఉంది. ఈ రోజు రాష్ట్రంలో ఏ గ్రామం తీసుకున్నా కూడా ఇదే మాదిరిగానే కనిపిస్తా ఉంది. గతంలో ఎప్పుడూ కూడా చూడని విధంగా అభివృద్ధి కనిపిస్తా ఉంది. స్కూళ్లు మారుతా ఉన్నాయి, కొత్తగా మెడికల్ కాలేజీలు కనిపిస్తా ఉన్నాయి, ఉన్న హాస్పిటల్లన్నీ కూడా రూపురేఖలు మారిపోతా కనిపిస్తా ఉన్నాయి. అభివృద్ధి అన్నది ప్రతి ప్రాంతంలోనూ కనిపిస్తా ఉంది. అభివృద్ధి అన్నది ప్రతి గ్రామంలోనూ కూడా కనిపిస్తా ఉంది. ఏ పేద మధ్యతరగతి కుటుంబం మీద అయినా కూడా వారికి మంచి చేసేలా మనస వాచ కర్మన మన ప్రభుత్వం ప్రతి అడుగు కూడా వాళ్లకు మంచి చేయడం కోసం తపన పడింది. ప్రాంతాల అభివృద్ధే కాదు, ప్రతి ఇల్లు అభివృద్ధి కావాలి. ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మ బాగుపడాలి. ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మ ముఖంలో చిరునవ్వు కనపడాలి. నా అక్క చెల్లెమ్మ సంతోషంగా ఉంటే కుటుంబం కూడా సంతోషంగా ఉంటుందని చెప్పి మనస వాచ కర్మన నమ్మే మీ బిడ్డ ఈ నలభై ఆరు నెలల కాలంలోనే అక్షరాల రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు నేరుగా బటన్ నొక్కి ఎక్కడా కూడా లంచాలు లేకుండా, ఎక్కడా కూడా వివక్ష లేకుండా నేరుగా నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి వాళ్ళ ముఖంలో చిరునవ్వులు చూడడానికి, వాళ్ళ కుటుంబాలు బాగా ఉండేట్టుగా చూడడానికి మీ బిడ్డ ప్రభుత్వం అడుగులు వేసింది ఈ నలభై ఆరు నెలల కాలంలోనే అని చెప్పి సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.